ఓం శ్రీ మాత్రే నమః. varahidevi నమః. అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, అమ్మవారి చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇప్పుడు ఈ రోజైతే మనం చెప్పుకోబోయే అమ్మవారి బీజ మంత్రం ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్ బీజ మంత్రం అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ బీజమంత్రము ఎలాంటిదంటే, మనం చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు అనుకున్న సమయంలో అమ్మవారి మీద భక్తితో, అమ్మవారి మీద నమ్మకంతో, అమ్మవారి రూపాన్ని మన మనసులో స్మరించుకుంటూ అమ్మవారిని భక్తితో గనక పూజించుకున్నట్లయితే ఈ బీజమంత్రాన్ని రోజు 11 సార్లు 11 రోజుల పాటు గనక మనం పఠించినట్లయితే మనకు ఆకస్మిక ధనయోగం అనేది కలుగుతుంది. అంతేకాదండి, ఆరోగ్యం సరిగా లేక చాలామంది బాధపడుతూ ఎప్పుడూ కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఎందుకు బ్రతుకుతున్నామా, ఎందుకు ఈ జన్మ అని బాధపడుతూ ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని గనక జపించినట్లయితే మీకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎప్పటి నుంచో మనకు ఆరోగ్యం సరిగా లేక బాధపడుతూ ఉన్నాము అనుకున్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించి చాలా మంచి ఫలితాన్ని పొంది ఆరోగ్యంగా జీవిస్తూ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది మనకు రుజువు రూపంలో కనిపిస్తూ ఉన్నారు. ఎంతో మంది ముందున్న మన వీడియోస్ కింద కూడా మనం చెప్పుకున్న బీజాక్షరాలని అంటే బీజ మంత్రాలని చదువుకొని ఆ మంత్రాలని ఎలా అయితే పఠించాలో ఆ టైంలో అదే విధంగా పఠించిన వారు ఆ ఫలితాన్ని పొంది మన ఛానల్ కింద కామెంట్స్ రూపంలో చాలా సంతోషంగా మేము మీరు చెప్పిన ప్రకారంగా చేశామండి, మాకు మంచి ఫలితం ఉందని కూడా ఎంతోమంది మనకు కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. సో అదే నమ్మకంతో మీరు కూడా ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకు కూడా ఒక మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అయితే చాలామంది మేము ఎన్ని పూజలు చేశాము, ఎన్నో వ్రతాలు చేశాము, ఎన్నో దోష పరిహారాలు కూడా చేసుకున్నామండి, యాగాలు కూడా చేశాము, అసలు ఏంటో మాకు ఎన్ని చేసినా కూడా మా సమస్యలు అనేటివి అసలు కూడా తీరటమే లేదు, మాకు దేవుడి మీదే నమ్మకం పోయింది, ఇలాంటి మంత్రాల మీద అసలు నమ్మకమే లేదనేసి కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే మనము పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మలు ఏవైతే ఉన్నాయో అవి మనకు ఈ జన్మలో కూడా వెంటాడుతూ ఉంటాయండి. అలాంటి సమయంలో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని దేవుళ్ళకి పూజలు చేసినా కూడా మనకు అవి దోష పరిహారాలు చేసినా కూడా మనకు ఇంకా ఇంకా వెంటాడుతూనే ఉంటాయి. మనకు ఆ బాధలు అనేటివి, ఆ సమస్యలు అనేటివి అసలు పోవన్నమాట. అలాంటి సమయంలో విసుగు పుట్టేసి ఉంటుంది, అసలు ఈ పూజలు ఎందుకు, ఈ మంత్రాలు ఎందుకు అని కూడా అనిపించవచ్చు.
అయితే పూర్వజన్మ కర్మఫలాలన్నీ పోయి మన దోష పరిహారాలన్నీ పూర్తయిపోవాలంటే మనకు ముందు దైవానుగ్రహం అనేది చాలా ముఖ్యమండి. అలా మనకు దైవానుగ్రహం లేని సమయంలో మనం ఎన్ని పూజలు చేసినా, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. మనం సంతోషంగా జీవించాలంటే ముందు మనకు దైవానుగ్రహం చాలా ముఖ్యం. అప్పుడు మనం దైవానుగ్రహం ఎలా పొందాలి అంటే, నరనారాయణుడు అంటే నరసింహస్వామి అండి, లక్ష్మీ నరసింహస్వామి. అలా నరసింహస్వామి స్వరూపంలో ఉన్న ఆ దైవాన్ని మనం పూజించుకొని ఆ దైవానుగ్రహం గనక మనం పొందగలిగినట్లయితే మనకు దైవ బలం అనేది పూర్తిగా వస్తుంది. అప్పుడు మనం ఎలాంటి పూజలు చేసినా మనకు ఆ ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ముందు మనం లక్ష్మీ నరసింహస్వామిని ముందు మనం మనసులో స్మరించుకొని ముందు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి ఆయన్ని పూజించి ఆయన అనుగ్రహాన్ని మనం పొందగలిగితే మనకు పూర్వజన్మ దోషాలన్నీ కూడా పూర్తిగా పోయి మనం ఏది చేసినా కూడా మనకు దైవానుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అంతేకాదు ఫ్రెండ్స్, కొంతమందికి నరదిష్టి అనేది ఒకటి ఉంటుంది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఈ నరదిష్టి అనేది మనుషులకి చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ నరదిష్టి తొలగాలన్నా కూడా నరనారాయణుడి సహాయం అనేది మనకు చాలా అవసరం. కాబట్టి ఈ నరదిష్టి తొలగించుకోవడానికి నరసింహస్వామి పూజ అనేది చాలా ముఖ్యం. అంతేకాదు, మనకు ఎప్పుడైతే డబ్బు అవసరమయ్యి డబ్బు అనేది నష్టపోయి మనకు ఆ డబ్బు అవసరమయ్యి మనం ఇబ్బంది పడుతుంటామో, సమయానికి అందుబాటు కాకుండా మనం డబ్బు కోసం ఇబ్బంది పడుతున్న సమయంలో ఈ వారాహి అమ్మని పూజించుకొని, అంటే నా వారాహి అమ్మని రాత్రి సమయంలో రాత్రి దేవతగా పూజిస్తారు కాబట్టి వారాహి అమ్మని రాత్రి సమయంలో ఎక్కువగా స్మరించుకొని అమ్మవారి మీద నమ్మకంతో మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఈ మంత్రాన్ని గనక 11 రోజుల పాటు 11 సార్లు రాత్రి సమయంలో గనక జపించినట్లయితే మనకు ధనప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. ఈ విధంగా వారాహి అమ్మ మంత్రాన్ని జపించుకొని వాళ్ళకి కలిగిన నరదిష్టిని కూడా తొలగించుకొని ఒక ఫ్యామిలీ వాళ్ళకున్న కష్టాల్ని పోగొట్టుకొని చాలా హ్యాపీగా జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నుంచి ఒక ఫ్యామిలీ అంటే రియల్ స్టోరీని ఒకటి మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఈ రోజైతే నేను మీకు ఆ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. అయితే ఒక ఫ్యామిలీ అండి, చాలా కష్టపడి ఫ్యామిలీ మొత్తం కూడా చాలా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్న వాళ్ళు సొంత ఇల్లు పొలం అన్నీ కూడా ఏర్పరచుకొని హ్యాపీగా ఉందాం అనుకున్న సమయానికి వాళ్ళకి ఒకటి మీద ఒకటి ఏదో ఒకటి నష్టం కలుగుతూనే ఉంది. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఈ సమయంలో వాళ్ళు ఒక పూజారి దగ్గరికి వెళ్ళి, మాకెందుకు ఇలా జరుగుతుంది, మేము ఎవరికి ఏ ద్రోహం చేయలేదు, మాకు నష్టాల మీద నష్టాలు కలుగుతూనే ఉన్నాయి, వీటికి సరైన పరిష్కార మార్గం ఏదైనా ఉంటే చూపించండి స్వామి అని ఆ పూజారిని అడిగితే ఆ పూజారి ఇలా చెప్పాడు, మీకు పూర్వజన్మ దోషం అనేది ఒకటి ఉంది, అది వెంటాడుతూ ఉంది. పైగా ఈ జన్మలో మీకు ఎంత కష్టపడ్డా కూడా మీకు నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది. ఇవి రెండు పోవాలంటే మీకు లక్ష్మీ నరసింహస్వామి పూజ అనేది చాలా ముఖ్యం. లక్ష్మీ నరసింహస్వామి పూజ అనేది చేయండి, గుడికి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి అని చెప్పారంట.
దానితో పాటు వారాహి అమ్మ మంత్రం ఒకటి చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు ప్రతిరోజు 11 సార్ల పాటు 11 రోజుల పాటు రాత్రి సమయంలో జపించుకోండి. అప్పుడు మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి, మీకు మంచి శుభం అనేది కలుగుతుందని చెప్పేసి ఆ పూజారి చెప్పిన ప్రకారంగా వాళ్ళ మంత్రాన్ని పఠించి ఇప్పుడు వాళ్ళకున్న సమస్యలన్నీ కూడా పోగొట్టుకొని వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి నరదిష్టి తొలగాలంటే ఖచ్చితంగా మనకు దైవానుగ్రహం చాలా కావాలి. సో ఈరోజైతే మనము అమ్మవారికి సంబంధించిన ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీ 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 అయి నమః, ఓం శ్రీ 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 అయి నమః, ఓం శ్రీ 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 అయి నమః. ఈ మంత్రాన్ని గనక మనం ప్రతిరోజు 11 సార్లు 11 రోజుల పాటు రాత్రి సమయంలో వారాహి అమ్మని మనసులో తలుచుకొని అమ్మవారి ప్రతిరూపాన్ని మన మనసులో నిలుపుకొని ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు జపించినట్లయితే ఖచ్చితంగా మనకున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయి, మనం హ్యాపీగా ఉండవచ్చు. ఇలా ఎంతోమంది ఈ మంత్రాన్ని జపించి వాళ్ళకున్న కష్టాల్ని పోగొట్టుకొని పూర్వజన్మ దోషాలను కూడా తొలగించుకొని చాలా సంతోషంగా జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వారిని ఆధారంగా తీసుకొని నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. నమ్మిన వారికి అమ్మవారు తప్పకుండా మనకు మంచి ఫలితాన్ని అనేది కలగజేస్తుంది. వారాహి అమ్మ అంటేనే చాలా కరుణగల దేవత అండి. అమ్మని మనసు పెట్టి పూజిస్తే తప్పకుండా మనకు మంచి ఫలితాన్ని అనేది తప్పకుండా ఇస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు అమ్మవారి మీద నమ్మకంతో, అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో అమ్మవారిని రాత్రి సమయంలో పూజించి ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్న ఈ మంత్రాన్ని 11 రోజుల పాటు 11 సార్లు ప్రతిరోజు కూడా జపించి చూడండి, మీకు మంచి ఫలితం ఉంటుంది. ఈ మంత్రం చదవటం అంటే తెలియని వాళ్ళంటే నోరు తిరగని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, మీకు ఎవరైనా చదివి వినిపించే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు చదువుతున్నప్పుడు మీరు విన్నా కూడా ఈ మంత్ర ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఏ అమ్మవారి ముందు కూర్చొని ఒక నోట్స్ కానీ ఒక పేపర్ కానీ తీసుకొని ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు మనము నోట్స్లో గనక పేపర్లో గనక రాసుకున్నట్లయితే ఫలితం అనేది ఎక్కువ శాతం ఉంటుంది. అమ్మవారి ముందు కూర్చొని ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు. అలా వీలు పడదు అనుకున్న వాళ్ళు కూడా, వాళ్ళంటే కొంతమంది ఆరోగ్యం సరిగా లేక మంచం మీద కూర్చొని ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా తప్పకుండా మీ అవకాశాన్ని బట్టి మీరు నోట్స్లో అయినా ఇలా రాసుకోవచ్చు, లేదంటే ఈ మంత్రాన్ని 11 సార్లు ప్రతిరోజు కూడా జపించుకోవచ్చు. సో మీకు అవకాశాన్ని బట్టి మీరు ఈ మంత్రాన్ని అనేది మీరు ఏ విధంగా ఈ మంత్రాన్ని రాసుకుంటారు లేదు చదువుకుంటారు అనేది అది మీ అవకాశాన్ని బట్టి ప్రతిరోజు చేసుకోవచ్చు అనమాట. చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా పోయి అమ్మవారి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున నేను అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటానండి. ప్రతిరోజు కూడా మనం అమ్మవారికి సంబంధించిన మంచి మంచి బీజాక్షరాలను చెప్పుకొని మనందరి సమస్యలన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓం varahidevi నమః. ఓం శ్రీ మాత్రే నమః.